అవమానపరిచిన సీఎం వెంటనే బేషరతుగా
దూరం జరగండి, దూరం జరగండి.
మహిళలను అవమానపరిచిన సీఎం బేషరతుగా పోలీసులను నశించాలి, పోలీసులను పోలీసులను నశించాలి.
CM Revanth Reddy, C M Revanth Reddy, C M Revanth Reddy,
క్షమాపణ చెప్పాలి. మహిళలను అవమానపరిచిన C M down down, Congress down down. C M క్షమాపణ చెప్పాలి. మహిళలను అవమానపరిచిన సీఎం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
అసెంబ్లీలో మహిళా శాసనసభ్యులు అవమానపరిచిన సీఎం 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 నశించాలి. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు వెంటనే క్షమాపణ చెప్పాలి. మహిళా ఎమ్మెల్యేలకు వెంటనే.
ఖబర్దార్, ఖబర్దార్.
We want, we want.
కించపరిచే విధంగా మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడడం. మన సంస్కృతి ఆడపడుచులను గౌరవించే సంస్కృతి మన ఇండియా అండ్ భారతదేశం అంటే ఆడపడుచులకు చేసే సంస్కృతి ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి ఆడపడుచులకు అలా చేసినందుకు బేషరతుగా వాళ్ళకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎలక్షన్ల కన్నా ముందు ఆరు గ్యారంటీలని కల్లిబొల్లి మాటలు చెప్పి ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఖాళీ ఒక ఉచిత బస్సు ఇచ్చి మిగతా అన్ని తీయకుండా రుణమాఫీలో కూడా తూతూ మంత్రంగా ఏదో కొన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు చేస్తామని అంతకుముందు చేసిన వాళ్ళు రైతులు గారా, అంతకుముందు తీసుకున్న రైతులు గారా, దానికి ఏదో చేసి తూతూ మంత్రంగా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మేము దీనికి కాంగ్రెస్ను ఖండిస్తున్నాం, రేవంత్ రెడ్డి ఖండిస్తున్నాం.
స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ఈ తెలంగాణ యొక్క లాంగ్వేజ్ని అవమానపరిచే విధంగా ఏదైతే బీఆర్ఎస్ శాసనసభ్యులు మహిళలు ఉన్నారో వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించు, కళ్ళు ఎర్రగా చేసి వాళ్ళ మీద గురుకాయని చూస్తూ మహిళలను అవమానపరిచే విధంగా సీఎం కావచ్చు, బట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు చేసినటువంటి వ్యాఖ్యలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలు కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సీఎం గారు ఏదైతే ఆరు హామీలు ఇచ్చారో అవి అమలు చేయకుండా, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా, ఏదైతే ఈరోజు ఇచ్చినటువంటి హామీలను పక్కదారి పట్టడం కోసము అసెంబ్లీలో అప్పొచ్చిన ఆంబోతులాగా అరిసి ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.